జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
అన్న, ఒకసారి నిలబడండి.
సార్, సార్కి.
అన్నా, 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 కావాలని ఇటు వచ్చి మేము మీరు పక్కకు వచ్చి ఇటు సైడ్ ఉండండి.
అందరూ మళ్ళీ ఒకసారి
అట్టే ఉండిపోయాము. చెయ్యి ఇటు వస్తే అటు వస్తుంది, అట్టే ఉండి ఇట్లా.
సార్ని పట్టుకోమని మళ్ళీ.
చెప్తా, చెప్తా.
చంద్రన్న, సార్ని ఒక్కసారి మళ్ళీ.
పోస్టర్లు అంతా పోయినాయి. పెడదాం, పెట్టేద్దాం. ఎంపీపీ గారు
వెనకకు రాని మీరు అంతా ఇక. వెనకకు రాని.
ఈడ టేబుల్ ఉంది.
మీరు వెనకకు రాని, తీస్తున్నారు చాలా మంది, వెనకకు రాని. సార్, సార్, ఒకసారి అది.
రాజుభాయ్.
గోపి సాగరే.
ఒక నిమిషం. లాస్ట్, లాస్ట్ మీ మాటలు వినపడుతున్నాయి.
వాళ్ళు అయిపోయి, వాళ్ళు అయిపోయి. ఒక్క నిమిషం ఆగనా, ఆగనా. అన్న, సార్, ఇటు చూడండి అన్న, ఇటు చూడండి అన్న.
Sir, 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 ఒక్కసారి.
మళ్ళీ కొన్ని పట్టండి.
Sir, sir. Sir, sir, ఇటు తిరగండి.
ఇటు చూడండి అన్న, ఇటు చూడండి. రైట్.
చేయి అన్న, చేయి అన్న, అంబేద్ భాయ్.
రైట్.
దామన్న నా మీద ఇప్పుడు ఏమేం బాధ్యతలు ఉన్నాయి? ఒక్క బాధ్యత కూడా ఉందన్న, మా సర్వోత్తమన్న నాతో పాటు చట్టసభకు పట్టుకుపోయే బాధ్యత కూడా ఉంది.
అన్న సర్వోత్తమ్ రెడ్డి గారికి, వేనారెడ్డి అన్నకు, అలాగే పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యక్రమ సభ్యులు, కౌన్సిలర్లు, సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, మీడియా సోదరులు అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తాను. ఒక గొప్ప కార్యక్రమంలో పాల్గొనే అవకాశం నాకు మా అన్న పెద్దలు దామోదర్ రెడ్డి గారి ద్వారా లభించడం సంతోషదాయకం. ఎందుకంటే మొత్తం భారతదేశ చరిత్రలోనే ఒక చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం రైతుల రుణాలు మాఫీ అనేది ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రభుత్వం తీసుకుంటాం. మొన్న నేను ఒక చోట పేపర్లో వార్త చూసిన, రెండు రకాల వార్తలు చూసిన. ఒకటి, తల్లి శవం కాడ పంచాయతీ, తల్లికున్న ఆస్తుల విషయంలో పంచాయతీ జరుగుతూ ఉంది. అక్కడ నాకు కావాలని బిడ్డలు, నాకు కావాలని కొడుకులు తల్లి శవాన్ని ఆడేసి ఎక్కడోడు అక్కడ వెళ్ళిపోయాడు. తల్లి దగ్గర ఉన్న ఆస్తి కోసం ఆ పంచాయతీ. ఇంకొక చోట తల్లి చనిపోతే తల్లి తండ్రి చేసినటువంటి అప్పులు ఎవరు తీర్చాలని కనీసం సాగు కూడా రానటువంటి కొడుకులు. ఈ రెండు వార్తలు చూసాం. అంటే కడుపులో పుట్టినటువంటి బిడ్డలే, పేగు తెంచుకొని పుట్టినటువంటి బిడ్డలే ఆ తల్లిదండ్రులు చేసినటువంటి పదో పరకు అప్పులు తీర్చడానికి ఇవాళ వెనక ముందాడుతున్నటువంటి సందర్భంలో ఈ తెలంగాణ రాష్ట్రంలో 40 లక్షల మంది రైతులకు కడుపున పుట్టకున్నా 31,000 కోట్ల రూపాయలు రుణమాఫీ చేస్తున్నటువంటి పెద్ద కొడుకు గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఇక్కడ ఉన్నటువంటి మన మంత్రులంతా కలిసి. సోదరులారా, కాంగ్రెస్ పార్టీ ఈ భారతదేశంలో రైతాంగం కోసం చేయని ప్రయత్నం లేదు. ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి అన్ని ప్రధాన బ్యారేజీలు కానీ, ప్రధాన రిజర్వాయర్లు కానీ కట్టింది కాంగ్రెస్ పార్టీ. నేనే కాంగ్రెస్ పార్టీ మీద ఆ రోజు పాట రాసిన. 60 సంవత్సరాల్లో కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందని కేసీఆర్ ప్రశ్నిస్తే ఏం చేసిందో వింటావా అని చెప్పి 2 నిమిషాల 15 సెకండ్లలోనే ఒక పాట రాసిచ్చిన. పోయి నాగార్జున సాగర్ ఎవరు కట్టిరో అడుగు, శ్రీశైలం శివలింగాన్ని అడుగు, జూరాల జలపాతాన్ని అడుగు అని చెప్పి నేనే రాసిన 2 నిమిషాల 15 సెకండ్లలో ఆ పాట. ఈ దేశంలో రైతులను చాలా పైన ఎత్తుకొని తిరిగింది కాంగ్రెస్ పార్టీ. ఇలా ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో రైతులకు ఉచిత కరెంటు ఇవ్వడం ప్రారంభించిందే కాంగ్రెస్ పార్టీ. రుణాలు మాఫీ చేసింది కాంగ్రెస్ పార్టీ. ఇన్ని రకాలుగా పంచవర్ష ప్రణాళికలు పెట్టి దేశంలో ఆహార ఉత్పత్తి కోసం అనేక రకాలుగా ప్రయత్నం చేసింది కాంగ్రెస్ పార్టీ. ఈ కాంగ్రెస్ పార్టీని నడుపుతున్నటువంటి ఆ తల్లి సోనియా గాంధీ కుటుంబం త్యాగం వల్లనే ఇలా ఈ దేశంలో అన్నదాతలు అంతో ఇంతో వ్యవసాయం చేసుకొని బ్రతకగలుగుతా ఉన్నారు. అటువంటి అన్నదాతలకు అండగా ఉండడం కోసం ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ప్రజాప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో 31,000 కోట్ల రూపాయలు మాఫీ చేస్తే ఈ పాలాభిషేకం అనేది చాలా చిన్నదని చెప్తా ఉన్నారు దామన్న. 100% చిన్నదే వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయానికి. ఇలా 40 లక్షల మంది రైతులకు కన్న కొడుకులాగా, కన్న బిడ్డల్లాగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ మంత్రులంతా కూర్చొని మంత్రి మండలిలో నిర్ణయం చేయడం అనేది చారిత్రాత్మకమే. ఇది 100%. ఇంకా ఇంతే కాదు, కాంగ్రెస్ పార్టీ రైతుల కోసం ఎన్ని కష్టాలు పడైనా సరే వాళ్ళను గట్టెక్కించేటువంటి కార్యక్రమం తీసుకుంటా ఉంది. ఇంకా అంతేకాదు, రైతు భరోసా కార్యక్రమం పైన కూడా కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే కేబినెట్ సబ్ కమిటీ వేసి గతంలో కేసీఆర్ ఇచ్చే పెట్రోల్ బంకులకు, ఔటర్ రింగ్ రోడ్లకు, రియల్ ఎస్టేట్ వెంచర్లకు వీటికి రైతు బంధులు ఇచ్చుకుంటూ పోయిండు. 18,000 కోట్ల రూపాయలు ఖాళీ పడావడ్డ భూములకే ఇచ్చుకుంటూ వచ్చిండు కేసీఆర్. రైతులకు ఇచ్చింది లేదు. కాంగ్రెస్ పార్టీ దీన్ని సరి చేస్తూ 18 కాకపోతే 36,000 కోట్లైనా సరే గాని కరెక్ట్ గా రైతులకే చెందాలి, అసలైన లబ్ధిదారులకే చెందాలన్న ఉద్దేశంతో ఆ కమిటీని వేసి ఇవాళ రైతాంగాన్ని ఆదుకునేటువంటి ప్రయత్నం చేస్తా ఉంది. వరికి మద్దతు ధర కల్పించే విషయంలో కానీ, రైతుల ఇతర పంటలు, వాణిజ్య పంటల విషయంలో కానీ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాటను నిలబెట్టుకోబోతా ఉంది. రైతాంగం కళ్ళల్లో ఆనందం చూడబోతా ఉంది. సోదరులారా, సూర్యాపేట కాంగ్రెస్ పార్టీ నాయకులారా, ఇవాళ కాంగ్రెస్ పార్టీ చేస్తుందంటే గ్రామాలలో ఇది మీరు చేస్తున్నటువంటి లెక్కే. ఇవాళ మీ మీ గ్రామాలలో రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో రైతులకు చెప్పండి, వాళ్ళ కుటుంబాలకు చెప్పండి, కాంగ్రెస్ పార్టీ ఎలాంటి నిర్ణయాలు తీసుకుంది. కాంగ్రెస్ పార్టీ ఈ స్వతంత్రం వచ్చినప్పటి నుంచి రైతుల కోసం అన్న పేదోడికి భూములు పంచింది కాంగ్రెస్ పార్టీ. పంచలేదా? ఈ మాట చెప్పండి. పేదోడికి భూములు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఆ భూములను కబ్జా పెట్టిన వాళ్ళు టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు. వాళ్లకు మనకు ఉన్నటువంటి తేడా మీరు చెప్పండి. ఒక్క సూర్యాపేట నియోజకవర్గంలోనే 15,000 ఇండ్లు కట్టించినటువంటి బిడ్డ ఇక్కడ ఉన్నాడు. మీరు అక్కడ దామన్న చెప్పినట్టు ఆ డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు ఎవరో కాదు, నేనే సాక్ష్యం. ఆడ ఎందుకో మార్నింగ్ న్యూస్ చదువుతందుకు ఆగిన పొరపాటున ఆగితే ఎక్కడి దర్వాజాలు అక్కడ వలిగిపోయిన గిటు ఏది ఈ